Hi friends, ఎలా ఉన్నారు?
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేము మీ క్రేజీ కపుల్స్. ఈరోజు మనం చికెన్ కర్రీ వండుదాం. చికెన్ కర్రీ అంటే నాటుకోడి చికెన్ వండుదాం అనమాట. సో అందరికీ రాదని కాదు, రాని వాళ్ళ కోసం అనుకోండి, ఏదో వ్లాగ్ చేయాలి కాబట్టి చేస్తున్నాం అంతే. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ ఇచ్చేయండి.
పక్కనే ఉన్న బెల్ని ట్యాప్ చేయండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ప్రతి వీడియో చూడండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ, కొలీగ్స్కి అందరికీ షేర్ చేయండి.
ఫస్ట్ ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఒక 4 చాప్ చేసిన ఆనియన్స్, 2 పచ్చిమిర్చి వేస్తున్నాను. కుక్కర్లో ఎందుకు వండుతున్నా అంటే నాటుకోడి చికెన్ కుక్కర్లో వండాను అనుకో చక్కగా సాఫ్ట్గా వస్తుంది. అది మామూలుగా వండితే కూడా సాఫ్ట్గా అవుతుంది, కానీ చాలా టైం తీసుకుంటాయి, చాలా టైం టేకింగ్ ప్రాసెస్ అది. కాబట్టి మనం ఎలా వేసుకున్నాం అనుకో చక్కగా తొందరగా అయిపోయిద్ది, ఈజీగా అయిపోయిద్ది. చాలా బద్ధకంగా ఉన్న వాళ్ళందరూ ఇలా వండేసుకోండి, తొందరగా అయిపోద్ది. సో ఏంటంటే మామూలుగా బద్ధకం అని కాదు, కొంచెం ఫాస్ట్గా అయిపోద్ది. వర్కింగ్ ఉమెన్స్ ఎక్కువ ఉంటారు కదా, నాలాగా వర్కింగ్ ఉమెన్స్ అందరికీ ఇలా అయితే యూజ్ అవుతుంది. ఇంట్లో ఉన్నప్పుడే వండుకోవాలి అని లేకుండా, అంటే యాక్చువల్గా ఈరోజు సండేనే, కానీ మా అమ్మాయికి ఇందులో వండితే కొంచెం మామూలు చికెన్లా అనిపిస్తుంది అనమాట. అంటే తను నాటుకోడి చికెన్ లా అంటే తిందు, అందుకనే కొంచెం చిన్నగా అలా వండుతారు అనమాట. సో మళ్ళీ మనం ఏంటంటే అన్ని రకాల పొళ్ళు అవన్నీ వేసేసి వండుతుంటే ఏదో వీడియో కోసం చేస్తున్నాం, ఏమవుతుందంటే మన హెల్త్ ఇష్యూస్ వస్తూ ఉంటాయి. కాబట్టి ఏంటంటే నేనైతే మాత్రం న్యాచురల్గానే వండుతున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే మళ్ళీ నీకు అవి లేదు ఇవే లేదు ఏమి అలాంటి కామెంట్స్ ఏం పెట్టకండి. నచ్చితే నచ్చిందని పెట్టండి, లేకపోతే లేదు. సో ఒకవేళ కామెంట్ ఏం నెగిటివ్ పెట్టినా నేనేం ఫీల్ అవ్వను, ఎందుకంటే నాకు వంట రాదని చాలాసార్లు అనేవాళ్ళు. తర్వాత నుంచి మంచిగా వంటలు నేర్చుకున్నాను. సో నాకు ఏదైనా నెగిటివ్ వచ్చినా కూడా దాన్ని పాజిటివ్ వెతుక్కుంటా. సో ప్రాబ్లం ఏం లేదు. నేనైతే వీడియో చూస్తున్నాను, నాకు అదే హ్యాపీ. చక్కగా వంట చేస్తున్నాను, అది తెలియని వాళ్ళకి యూజ్ అవుతుంది. ప్లస్ అలాగే మనకు కూడా కొంచెం ఏదో ఒక టైం పాస్ అయినట్టు ఉంటుంది అన్నట్టుగా వీడియో చేస్తున్నాను అన్నమాట. నేనైతే ముందే చికెన్ హాఫ్ కిలో తీసుకొచ్చారు, నీట్గా కడిగేసి పెట్టుకున్నాను. ఇది గుడ్లు కూడా అంటారు కదా, అది అనుకుండా దాంట్లో ఎగ్స్ వస్తాయి కదా, అవి దీంట్లో సపరేట్గా వేయాలి. నేను అది లాస్ట్లో చెప్తాను ఎట్లా వేయాలో. నేనైతే నీట్గా క్లీన్ చేసుకొని పెట్టుకున్నా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ రెడీగా పెట్టుకున్నా. సో మన చిన్నప్పుడు మన నానమ్మ వాళ్ళు ఉండేవాళ్ళు కదా, మన నానమ్మ వాళ్ళు ఉన్నప్పుడు ఇలాంటి గరం మసాలాలు, చికెన్ మసాలాలు అట్లాంటివి ఏమి వేసి వండేవాళ్ళు కాదు. కానీ ఎంత టేస్ట్ ఉండేది, ఎందుకంటే వాళ్ళు కట్టెల పొయ్యి మీద వండేవాళ్ళు. సో ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు వండినా కూడా మనం ఆ పొళ్ళన్నీ వేయవసరం లేదు. కాకపోతే ఏంటంటే కొంతమందికి వంట రాని వాళ్ళు ఉంటారు కదా, అంటే యాక్చువల్గా ఏంటంటే వంట రాదని కాదు, వాళ్ళు ఏంటంటే బాగా రాదేమో, లేకపోతే నీచు వాసన వస్తుంది, సరిగా ఉడకపోయినా సరిగా వండలేకపోయినా కానీ ఏమైందంటే నీచు వాసనలా వస్తుంది. ఆ నీచు వాసన రాకుండా ఉండడం కోసం గరం మసాలా పౌడరు, ధనియాల పౌడరు, చికెన్ మసాలా పౌడరు, ఇట్లా అన్ని రకాల రకాల పౌడర్లు అన్నీ వేసేస్తారు. అవన్నీ ఏమైతే మన పొట్టలోకి వెళ్ళిపోయి ఏదో ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. కాబట్టి అట్లాంటి ప్రాబ్లమ్స్ ఏం రాకుండా ఉండాలంటే చక్కగా మనం న్యాచురల్గా మా నాన్నమ్మ పద్ధతిలో నేనైతే వండేస్తున్నాను. కాకపోతే తనేమో కట్టెల పొయ్యి మీద వండేది, నేనేమో గ్యాస్ స్టవ్ మీద వండుతున్నాను. ఇప్పుడు కట్టెల పొయ్యిలు ఉండవు కదా, కానీ మా అత్తయ్య వాళ్ళ ఊర్లో ఇప్పుడు కూడా కట్టెల పొయ్యిలు ఉన్నాయి తెలుసా. చక్కగా మా అత్తయ్య గారు గ్యాస్ అయిపోయినప్పుడల్లా చక్కగా కట్టెల పొయ్యి మీద వండుకుంటారు. ఇంటికాడ ఉన్నప్పుడు వండుతారనుకో, కానీ మంచిగా వస్తుంది. ఎంత మంచిగా వండుతారో నాన్ వెజ్ ఐటమ్స్ అయితే చాలా బాగుంటారు. ఓకే, మనకి ఇప్పుడు కొంచెం ఒక 70% మనకి ఆనియన్స్ ఉడికిపోయిన తర్వాత 70 to 80% onions కొంచెం వేగిన తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినప్పుడు ఎందుకని అంత ఉడకాలంటే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేలోపు మనకి మ్యాక్సిమం మొత్తం మగ్గిపోతాయి ఉల్లిపాయలు అవి. కాబట్టి మనం హాఫ్ కిలోకి ఒక స్పూను వేసి, నేను ఇంకొంచెం వేసాను, స్పూన్ నిండా వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అలా వేసుకోవచ్చు. మరి ఓకే, అల్లం వెల్లుల్లి పేస్ట్ మరీ ఎక్కువ వేసేసినా కూడా అదొక రకమైన మసాలా వాసనలా వచ్చింది తప్ప మనం చికెన్ తిన్న ఫీలింగ్ రాదు. సో అందులో నాటుకోడి చికెన్ వండుతున్నప్పుడు చాలా జాగ్రత్తగా వండుకోవాలి. సో నేనేం టీ స్పూన్ వేయలేదు, చూసారు కదా, కొంచెం ఎక్కువగానే వేసాను, అట్లా అని మరీ ఎక్కువ వేయలేదు. సో యాక్చువల్గా క్రేజీ కపుల్ ఛానల్ స్టార్ట్ చేయడానికి కారణం ఏంటంటే ఎంటర్టైన్మెంట్ ఉండాలి లైఫ్లో అన్నట్టుగా ఏదో అలా స్టార్ట్ చేసినాం అంతే. సో దాంట్లో ఏంటంటే అందులో కిచెన్ వంటలు ఇవన్నీ పెట్టాలని అనుకోలేదు ఫస్ట్ అయితే. సో కాకపోతే ఏంటంటే నాకు ఫస్ట్లో రావు వంటలు. చాలామంది ఏమనేవాళ్ళంటే వాళ్ళకి ఏదో బాగా వచ్చినట్టు నా మీద ఏదో ఒకటి అంటాం, అట్లా కామెంట్ చేయడం అట్లా చేసేవాళ్ళు. సో తర్వాత వాళ్ళ వంట తిన్నాక అర్థమైంది వాళ్ళకన్నా నేను 1000 రెట్లు బెటర్ అని. తర్వాత నేను ఏమనుకున్నానంటే సర్లే ఎందుకు అందులో నెగిటివ్ ఎందుకు చూడాలి, వాళ్ళకి రాదు నాకు వచ్చు, నాకన్నా కూడా దారుణంగా వండుతారు, అయినా కానీ నన్ను కామెంట్ చేస్తున్నారని సరిపెట్టుకోకుండా ఇంకా మంచిగా ఇంకా బెటర్గా ఎలా వండాలి అట్లా ఆలోచించుకొని వంటలు ఇంకా మంచిగా నేర్చుకున్నా నేను. ఇప్పుడైతే మా వాళ్ళు ఇష్టంగా తింటారు మా వంటలు. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే ఎవరైతే వంకలు పెట్టారో వాళ్ళు కూడా లొట్టలు వేసుకుంటూ తింటారు. అట్లా అలా ఇంప్రూవ్ అయ్యమాట. అందుకే నెగిటివ్లో కూడా పాజిటివ్ వెతుక్కుంటాను నేను. లైఫ్కి అది చాలా ఇంపార్టెంట్ కదా. సో అనమాట.
అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మగ్గిపోయింది. మగ్గిపోయిన తర్వాత మనం ఏం చేయాలంటే ఈ చికెన్ వేస్తాం కదా, ఈ చికెన్ వేసినప్పుడు ఈ ఎగ్స్ అన్ని పక్కకు పెట్టేసుకుంటాం. ఇది చూసారా, ఎగ్ భలే ఉంది, పెద్దగా వచ్చింది. ఇవి చాలామంది తెలియక ఏం చేస్తారంటే ఎగ్ డైరెక్ట్గా వేసేస్తారు. డైరెక్ట్గా వేస్తే ఏమైందంటే అది మధ్యలో మొత్తం ఊడిపోయి స్మాష్ అయిపోయి ఎగ్ అంత చికా చికాకు అయిపోయి కొంచెం స్మెల్ వస్తుంది, స్మెల్లీగా వస్తుంది. అట్లా రాకుండా ఉండాలంటే ఏం చేయాలో ఈ టిప్స్ చేశారనుకోండి బాగుంటుంది, మీకు టేస్ట్ బాగా వస్తుంది. ఎగ్ ఎగ్ లాగే ఉంటుంది. నేను లాస్ట్లో కర్రీ అయిపోయిన తర్వాత కూడా మీకు చూపిస్తాను. ఎగ్ ఎగ్ లాగే ఉంటుంది, అట్లా కదపకుండా వండుకోవాలి. ఇట్లా మనం చికెన్ మొత్తం వేసేసుకున్న తర్వాత ఈ ఎగ్స్ వరకు పక్కన పెట్టేస్తున్నాను. ఈ ఎగ్స్ ఏంటంటే మనం లాస్ట్లో నేను ఎట్లా వేయాలో చెప్తాను. ఎందుకంటే మనం మామూలుగా వండిన మనం దాకలో వండుతాం కదా, దాకలో కానీ ప్యాన్లో కానీ వండేటప్పుడు ఒకలా ఉంటుంది ప్రాసెస్, దీంట్లో ఒకలా ఉంటుంది. మనకు ప్యాన్లో అలా వండారనుకోండి, ఇన్ కేస్ మీరు ప్యాన్లోనే వండుతాం, కొంతమంది ప్యాన్లోనే వండుతారు, ఎంత లేట్ అయినా సరే ప్యాన్లోనే వండుతారు. అట్లా వండే వాళ్ళు ఏం చేస్తారంటే కర్రీలో వాటర్ కూడా వేసిన తర్వాత ఇప్పుడు కూర దించుతారు కదా, దించడానికి ఒక 10 నిమిషాల ముందు ఎగ్స్ యాడ్ చేసుకోండి. ఎందుకంటే మీరు న్యాచురల్గా వాటర్తో వండుతున్నారు కాబట్టి. సో మీరు కుక్కర్లో వండే వాళ్ళు మాత్రం అలా వేయద్దు. ఎప్పుడైనా సరే చికెన్ వేసిన తర్వాత మంట కొంచెం హైలో పెట్టుకొని మిక్స్ చేసుకుంటే ముక్క టెంచర్గా అంటే మెత్తగాను తర్వాత సాఫ్ట్గాను తర్వాత కొంచెం బాగుంటుంది. అంటే మనం గట్టిగా దగ్గరికి మనం సిమ్లో పెట్టేసి వండితే ఏమైందంటే కొంచెం గట్టిగా అయిపోద్ది ముక్క. అలా కాకుండా ఉండాలంటే కొంచెం సాఫ్ట్గా ఉండాలంటే కొంచెం హై ఫ్లేమ్ పెట్టుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టుకొని మంచిగా ఇలాగా మిక్స్ చేస్తూ ఉండాలి. ఎందుకంటే మళ్ళీ అడుగంటికి పోయింది కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆల్రెడీ ఏగిపోయింది, మళ్ళీ మనకి మాడి వాసన రావద్దు, అడుగంటొద్దు, కాబట్టి మనం మిక్స్ చేసుకోవాలి. ఈ సండే వస్తే ఏదో ఒక కర్రీ వండుకోవాల్సిందే కదా. మేమైతే ఈరోజు నాటుకోడి వండేస్తున్నాం. మీరేం వండారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. అట్లా 5 మినిట్స్ అయిపోయిన తర్వాత మనం చక్కగా దీంట్లోనే కొంచెం ఉప్పు, మీకు సరిపడా వేసుకోండి. అంటే నేనైతే స్పూన్ వేసి కొంచెం వేసాను. మీకు ఒకవేళ ఉప్పు కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొంచెం వేసుకోండి. మేమైతే కరెక్ట్గా తింటాము, ఎక్కువ తినము తక్కువ తినము. తక్కువ తినే వాళ్ళైతే ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. నేను వేసింది మళ్ళీ గల్లు ఉప్పు, క్రిస్టల్ సాల్ట్ అంటారు కదా, అది వేసాను. సో మీరు చూసుకొని యాడ్ చేసుకోండి. తర్వాత పసుపు వేసాను. ఈ రెండే వేసాను, మళ్ళీ కారం వేసేయకండి ఈ టైంలో, ఎందుకంటే మనం చికెన్ కొంచెం పట్టాలి కదా, ముక్కకి పట్టాలి కాబట్టి మనం చికెన్ కొంచెం ఇందులో వేగితే అంటే మనకి ఎట్లా అంటే ఉప్పు కరుగుతుంది కదా, కరిగిన దాని మీద వాటర్లో కొంచెం మంచిగా వేగితే ముక్క అనేది మంచి టేస్ట్ అనేది వస్తుంది. మీరు బాయిలర్ చికెన్ ఉన్నప్పుడైనా చూడండి, మనకి క్రిస్టల్ సాల్ట్ తర్వాత పసుపు వేసిన తర్వాత కొంచెం మిక్స్ చేసి మూత పెట్టి ఒక 2 నిమిషాల తర్వాత తీసారనుకోండి, మనకి ఎంత చక్కగా వాటర్ అనేది దాంట్లో ఉన్న చికెన్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. అట్లాగే దీంట్లో కూడా మనం వేస్తాం. కాకపోతే నాటుకోడి చికెన్లో ఎక్కువ వాటర్ అనేది ఉండదు. సో కాబట్టి మనం ఎక్కువసేపు ఉంచక్కర్లేదు, ఒక 2 మినిట్స్ ఒక 2 సెకండ్స్ అట్లా కలిపేసి జస్ట్ మనకి స్మెల్ అర్థమైపోతూనే ఉంటుంది పక్క నుంచి. ఈ మధ్యన హెల్త్ ఇష్యూస్ ఎక్కువ వస్తున్నాయి కదా, అప్పుడు మొన్న డాక్టర్ గారు మాకు ఒకటి చెప్పారు. ఏం చెప్పారంటే గరం మసాలాలు తర్వాత చికెన్ మసాలాలు అట్లాంటివి ఎక్కువ వాడొద్దండి, అట్లా వాడడం వలన కూడా ఇక్కడ చెస్ట్ దగ్గర లైట్గా పెయిన్ వస్తుంది, గ్యాస్ పెయిన్ వస్తుందని చెప్పారు. సో అందుకని మేమైతే మానేసాం. సో అందుకని నేను అవేం వేయట్లేదు, అంటే నేను న్యాచురల్గానే వండుతాను. సో అప్పుడప్పుడు టేస్ట్ కోసం వేస్తాం కదా, అట్లా వేస్తే అట్లా తినడం వలన ఆ టేస్ట్ అలవాటు అయిపోయి సో మనకేమవుతుందంటే కొంచెం హెల్త్ ఇష్యూస్ ఎక్కువ వస్తాయి. మనం రుచి కోసం చూసుకుంటాం, కాకపోతే అది అంత టేస్ట్ ఏం కాకపోయినా స్మెల్ కోసం అంతే. అది మనం ఏంటంటే ఇంకా అలాగా అయిపోతూ ఉంటుంది, ఇంకా అలా హెల్త్ ఇష్యూస్ వస్తాయి. ఇన్ కేస్ మీకు గరం మసాలా అవన్నీ కంపల్సరీ కావాలి అనుకుంటే న్యాచురల్గా చేసుకోండి. అలా న్యాచురల్గా చేసుకున్నది ఉంటే మీరు ఇలా పసుపు ఉప్పు వేసినప్పుడే అది కూడా యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేయండి, మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు నేను కారం వేస్తున్నాను. కారం అయితే మేము కొంచెం ఎక్కువే తింటాం, కారం ఎక్కువ తింటే మంచిదే కదా. నేనైతే 2 టేబుల్ స్పూన్లు వేస్తున్నాను. ఇది ఆశీర్వాద్ కారం, కారం ఎక్కువే ఉంటుంది కాబట్టి నేను 2 టేబుల్ స్పూన్లు వేస్తున్నాను అంతే. మన హాఫ్ కిలో చికెన్కి సరిపోతుంది. ఇంకా నాటుకోడి చికెన్ ఎప్పుడైనా సరే కొంచెం ఘాటుగా ఉంటేనే టేస్ట్ అబ్బా, కొంచెం కారంగా అట్లా ఉంటేనే బాగుంటుంది. కాబట్టి నేను కొంచెం యాడ్ చేసిన కారం ఎక్కువే. ఇది వేసిన తర్వాత ఒక 2 మినిట్స్గా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది అంతే, ఏం లేదు. జస్ట్ వాటర్ వేసిన తర్వాత మీకు చూపిస్తాను.
ఇప్పుడు అన్నీ టేస్ట్లు అలవాటైపోయి గరం మసాలాలు అవి ఇవి అన్నీ వేసేస్తున్నాం. అంతకుముందు ఏమున్నాయి? అంతకుముందు అన్నీ న్యాచురల్గానే ఉండేవి. మన పెద్దవాళ్ళు ఎలా ఉండేవాళ్ళు? మన నానమ్మలు, మన తాతయ్యలు, మన అమ్మమ్మలు ఎట్లా ఉండేవాళ్ళు? ఎంత హెల్తీగా ఉండేవాళ్ళు. వాళ్ళు అవన్నీ తిన్నారా ఏంటి? మనం తినకపోతే ఏదో పెద్ద ఆస్తులే పోయినట్టు ఫీల్ అయిపోతుంటాం. కానీ అవన్నీ వేసుకునే కంటే ఇట్లా వండుకోవడం న్యాచురల్గా బెటర్ అని మొన్న లాస్ట్ రీసెంట్గానే డాక్టర్ అన్నారన్నమాట మాతో. అలా హెల్త్ ఇష్యూస్ ఎక్కువ వస్తున్నాయి, ఇలా కొంచెం లైట్గా చెస్ట్ దగ్గర లైట్గా పెయిన్ వస్తుందంటే అవి అన్నీ గరం మసాలాలు ఇవన్నీ తినటం వల్ల వస్తుందంట. అంటే వాళ్ళు మనం ఏదైనా మన ఇంట్లో పెడుతున్నాం, కొన్ని రోజులకి మనం న్యాచురల్గా పట్టుకుందైనా పాడైపోతుంది. అలాంటిది ప్యాకెట్లో ఉన్నది పాడవట్లేదంటే దాంట్లో కెమికల్ కంపల్సరీ వేస్తారు కదా. సో ఇట్లా మనం బాగా మిక్స్ చేసుకున్నాం కదా, మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక గ్లాసు వాటర్ పోసుకోవాలి. గ్లాసులు అంటే పెద్ద గ్లాసు నీళ్ళు అవసరం లేదు. ఇంకో ఈ గ్లాసులో సగానికి పోస్తున్నాం. గ్లాసులో సగానికే పోస్తున్నాను నేను వాటర్. ఇది కుక్కర్ కాబట్టి ఇన్నే పోస్తున్నాను. మీరు ప్యాన్లో అయితే మాత్రం గ్లాసున్నర నీళ్ళు, ఈ గ్లాస్ నిండా పోసి మళ్ళీ అర గ్లాసు నీళ్ళు పోసుకొని సిమ్లో మాత్రం ఉడికించుకోండి. అప్పుడు తొందరగా మీకు కుక్ అవుతుంది, ఆ వాటర్ సరిపోతాయి. ఇట్లా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఇందాక మనం ఎగ్స్ ఉంచేసాం కదా, ఆ ఎగ్స్ని జస్ట్ అలా పైన అలా వేసేయాలంతే, మళ్ళీ మిక్స్ చేయకూడదు. ఇంకా జస్ట్ అలా పైన వేసేసి మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసి నేను మీడియం ఫ్లేమ్లో పెట్టాను కాబట్టి 3 విజిల్స్ రానిస్తాను. అదే మీరు ఒకవేళ హై ఫ్లేమ్లో అంటే టైం లేదనుకుంటే హై ఫ్లేమ్లో పెడితే కనుక ఒక 5 విజిల్స్ రానియండి, చక్కగా మెత్తగా ఉడుకుతుంది ముక్క అయితే. సో తర్వాత ఇంకోటి ఏంటంటే ఇది పెట్ట మాంసం కదా, మీరు అయితే పుంజు మాంసం అనుకోండి ఒక విజిల్ ఎక్కువ వచ్చినా పర్లేదు, ఎందుకంటే అది కొంచెం గట్టిగా ఉంటుంది ముక్క. ఇది ఏంటంటే అట్లా ఉండదు, ఇది పెట్ట మాంసం కాబట్టి కొంచెం సాఫ్ట్గానే ఉంటుంది కాబట్టి మనకు 3 విజిల్స్ సరిపోతాయి. మళ్ళీ వస్తుంది. ఇప్పుడైతే 3 విజిల్స్ వచ్చేసినాయి కదా, ఇప్పుడు విజిల్ పోయింది. పోయిన తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడు, ఎంత బాగా వచ్చిందో చూడండి.
ఎంత బాగా వచ్చిందో కర్రీ అసలు.
ఇప్పుడు వచ్చి చెప్తున్నారు చూసారా, అలాగే చెప్తారు లాస్ట్లో. నేనే రానేను వంటగదిలోకి, ఎందుకంటే అన్నీ మళ్ళీ క్యాప్టెన్సీ చేసి మళ్ళీ పాడవుతుందేమో వంట అని, ఎందుకులే అని రాను. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకోవాలి, ఎందుకంటే వాటర్ ఉన్నాయి కదా లైట్గా, ఆ వాటర్ మొత్తం మనం ఇంకించేస్తాం. ఎగ్స్ అస్సలు చెదగలేదు చూసారా కొంచెం కూడా. ఇప్పుడు మీరు ఇక్కడ కొత్తిమీర యాడ్ చేసుకోవచ్చు.
మీకు ఒకవేళ కొత్తిమీర ఫ్లేవర్ నచ్చకపోతే మానేసేయచ్చు కూడా. చికెన్లో కొత్తిమీర కంపల్సరీ అని ఏమి ఉండదు, అది కొంతమందికి పడదు కూడా, పడిన వాళ్ళు మానేయచ్చు. అలా వేసి ఇంకా మనం హై ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం ఎలా మిక్స్ చేసినా ఇంక ఎగ్ అనేది అసలు కొంచెం కూడా ఇది అవ్వదు. ఎందుకంటే చక్కగా పైన వేసాం కదా మనం ఎగ్, దానివల్ల చూసారా అసలు కొంచెం కూడా లేకపోతే అది ఏమైందంటే ఆ ఎగ్ పగిలిపోయి కర్రీ అంతా వైట్ వైట్గా అక్కడక్కడ ఇంత బబుల్స్ లాగా, ఎలా అంటే అది మనం చేపల కూర వండుతాం కదా అందులో జన ఉంటుంది చూసారా, దానిలాగా ముక్కలు ముక్కలుగా అయిపోవడం ఒకటే కాదు, స్మెల్ అది డిఫరెంట్ టేస్ట్ వచ్చేది, మారిపోద్ది టేస్ట్ మొత్తం.
కర్రీ మొత్తం కలిసిపోద్ది.
అది కర్రీ మొత్తం కలిసిపోయి టేస్ట్ అనేది మారిపోద్ది.
ఈ వీడియో చూసిన తర్వాత మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఎలా ఉందో వ్లాగ్ అనేది చూసి.
కష్టపడి ఉన్నాం కదా, గుర్తించండి కష్టాన్ని,
మా షార్ట్ వీడియోస్ అన్నీ ఫన్నీ వీడియోస్ ఉంటాయండి, అవన్నీ చూడండి. చూసి ప్రతి ఒక్క వీడియోకి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మా ఫుల్ వీడియోస్ కూడా ఉన్నాయి, వ్లాగ్స్ చూడండి, ఒకసారి విజిట్ చేయండి మా ఛానల్లో. మీకు నచ్చితే నేను అనుకుంటున్నాను. సో మా ఛానల్ని మీరు అందరూ సపోర్ట్ చేయండి.
సపోర్ట్ చేయండి, కొంచెం ఎంకరేజ్ చేయండి, ఇంకా మంచిగా మంచి వీడియోస్ చేసేలాగా ఎంకరేజ్ చేయండి. ఇంకా అలాగే ఎవరన్నా కొత్త వాళ్ళు చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఖచ్చితంగా లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి.
మీ యొక్క సపోర్ట్ మాకు ఎప్పుడూ ఉండాలి.
ఎందుకంటే మేము ఇంత కష్టపడుతుంది, ఎంత వంట చేసి ఇంత కష్టపడినందుకు ఒక లైక్ ఇస్తే మాకు అదొక బూస్టప్ లా ఉంటుంది,
ఇంకా మోర్ వీడియోస్ మేము కూడా చేయడానికి ప్రయత్నిస్తాం.
మేము కూడా చేయాలనిపిస్తుంది, మాకు కూడా చేయాలనిపిస్తూ ఉంటుంది,
ఇంట్రెస్టింగ్ అనేది మాకు కూడా వస్తుంది మీ లైక్ ద్వారా.
మాకు కూడా వస్తుంది. ఇంకా మనం వాటర్ ఒక 5 మినిట్స్లో వాటర్ మొత్తం దగ్గరగా అయిపోతాయి. అంటే కొంచెం మీరు ఎప్పుడు కూడా కుక్కర్లో మోసపోకండి ఈ విషయంలో, ఎందుకంటే ఫస్ట్ మనకి వాటర్ కనిపిస్తుంది కదా, ఆ వాటర్ కన్సిస్టెన్సీ కొంచెం తగ్గే వరకు మాత్రమే చేయండి. మొత్తం వాటర్ మొత్తం ఇంకిపోయేదాకా ఉంచేసారనుకోండి, ఏమైందంటే మనం దించేసిన తర్వాత అది ఫ్రై లాగా అయిపోయిద్ది, అంటే అసలు గ్రేవీ ఉండదు. సో మనకి ఏంటంటే ఇంత బాగా వాటర్ ఉన్నాయి కదా, అందులో సగం పైన అయిపోవాలి వాటర్. కలుపుతుంటే లైట్గా వాటర్ అనిపించాలి, కానీ మొత్తం నీళ్ళలా ఉండకూడదు. ఇప్పుడు ఇంత వాటర్ ఉంది కదా, ఇంత వాటర్ అనిపించకూడదు, కొంచెం కలుపుతూనే కొద్దీ మనకు వాటర్ తగ్గుతూ ఉంటుంది. ఆ వాటర్ కొంచెం ఉడికిన తర్వాత మనం ఆ వాటర్ సరిపోతాయి అనమాట. అంటే కట్టేస్తే మనకి అది థిక్ కన్సిస్టెన్సీ వచ్చేది ఆటోమేటిక్గా, థిక్ అయిద్ది కొంచెం. అదే మనం ఏం చేస్తామంటే కొంతమంది వాటర్గా ఉంది కదా సప్పగా ఉంటుందేమో కూర, లేకపోతే వాటర్ ఇష్యూ ఉంది కదా అనుకుంటారు, అంటే ఇరిగిపోతుంది అనుకుంటారు. కానీ అది ఏమైందంటే వాటర్ అంతేం ఉండదు, లైట్గా ఇన్ని వాటర్ ఉన్నాయని కట్టేసుకున్నాం అనుకోండి చక్కగా సరిపోద్ది. అది మనం ఆ వాటర్ కూడా ఇంకిచ్చేస్తే ఏమైందంటే దగ్గరికి అయిపోయి అన్నంలో కలవదు ఇంకా అది.
అది ఎక్కువ బిగినర్స్కే మిస్టేక్స్ వస్తాయి కానీ మీలాగా బాగా ఎక్స్పర్ట్స్కి రావులే. జస్ట్ ఏదో చెప్తున్నాను అంతే.
మీరు ఇలాగే మాకు సపోర్ట్ చేస్తూ ఉంటే మేము అన్ని వీడియోస్ తీసి వ్లాగ్స్ చేసి మీకు ప్రతి వీడియో అప్లోడ్ చేస్తాం యూట్యూబ్లో.
అయితే మేము బయటికి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అలాంటి వీడియోస్ అన్నీ చేద్దాం అనుకుంటున్నాము.
ట్రావెల్స్ అన్నీ పెడతాం, funny videos, cooking,
కొంచెం ఆలోచన ఉంది అలాంటి వీడియోలు కూడా పెడదామని. సో ఫస్ట్ అసలు వ్లాగ్స్ ఎలా తీసుకుంటారా చూద్దాం అన్నట్టుగా ఈ వీడియో అయితే చేస్తున్నాము. ఎంకరేజ్ చేస్తారని, తప్పకుండా ఎంకరేజ్ చేస్తారని అనుకుంటున్నాం మేమైతే. సో కుకింగ్ నేర్చుకోండి, అబ్బాయిలైనా అమ్మాయిలైనా సరే కుకింగ్ నేర్చుకోవడం మంచి హ్యాబిటే. ఎప్పుడైనా పుట్టింటికి వెళ్ళినప్పుడు వండుకోవడానికి అబ్బాయిలకి పనికి వస్తుంది. ఆ అమ్మాయిలకి కొత్తగా పెళ్ళైనప్పుడు, ఇప్పుడు వర్కింగ్ ఉమెన్స్ చాలా మందికి మ్యారేజ్కి ముందు రాదు వంట చేయడం. తర్వాత ఏమైందంటే వాళ్ళకి వెళ్ళిన తర్వాత వంట చేయాలంటే ఇబ్బంది అవుతూ ఉంటుంది. అలాంటి వాళ్ళందరికీ యూజ్ అవుతుంది. మేమంటే ఈజీ మెథడ్లో చేస్తాం, అంత చెత్త చెదారం అన్నీ ఏమి వేయకుండా న్యాచురల్ పద్ధతిలోనే వండుకొని తింటాం. అప్పుడు మనం హెల్తీగా ఉంటామని అంతే, అంతేనా?
good health, healthy food, good health.
ఇంక ఇంత వాటర్ కొంచెం లైట్గా ఉన్నాయి చూసారు కదా, ఇక వాటర్ ఇలా ఉంటే సరిపోతుంది. మనం కట్టేస్తే అది దగ్గరికి అయిపోద్ది. ఇంకా చూడండి, ఇందాక ఉండే వాటర్ లేవు, ఇప్పుడు కనిపిస్తుందా?
ఇలా స్పూన్ చేసి
ఇందాక ఉన్నంత వాటర్ లేదు చూసారు కదా, ఇందాక బాగా వాటర్ ఎక్కువ ఉన్నాయి కదా, ఇప్పుడు వాటర్ లేవు. కాసేపటికి ఇది దగ్గరికి అయిపోద్ది 2 నిమిషాల్లో.
ఆ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, మంచి స్మెల్ వచ్చేస్తుంది.
ఇంతకుముందు కూడా
మా అమ్మాయి అక్కడ ఆల్రెడీ అంటుంది దాని నుంచి వీళ్ళు ఎప్పుడు వీడియో తీసుకుని వస్తారా అని ఎదురు చూస్తుంది.
బుట్టకలేసేస్తుంది.
ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాం.
ఈ ఎప్పుడు వీడియో అయిపోతే ఎప్పుడు తినేద్దాం.
ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేయండి,
అలాగే ఎలా ఉందో ఈ వీడియో కామెంట్ చేయడం మర్చిపోకండి, షేర్ చేయండి.
మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి.
Thank you. చూసారా ఎంత చక్కగా దగ్గరకు వచ్చింది చూసారా. వాటర్ మనం ఎక్కువ ఉంచితే వాటర్లా ఉండిపోయింది. అలానే మొత్తంకి తీసేసాం అనుకోండి రాదు. అందుకని టేస్టీ టేస్టీగా గ్రేవీతో చక్కగా చికెన్ కర్రీ అయితే నాటుకోడి చికెన్ రెడీ అయిపోయింది. ఇందాక చెప్పాను కదా నేను ఎగ్ అసలు చెదరదని, అదిగోండి ఎగ్ అట్లాగే ఉంది చూసారా. అట్లా లాస్ట్లో వేసుకుంటే ఈ టిప్పు పాటిస్తే మీకు చక్కగా వస్తుంది.